Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. యూజువల్గా మనం ఇంట్లో కావాల్సిన సామాన్లు అవి అన్ని తెచ్చుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా. యూజువల్లీ కొంతమంది మంత్ స్టార్టింగ్లో చేస్తుంటారు, కొంతమంది మధ్యలో చేస్తుంటారు, కొంతమంది ఎండింగ్లో చేస్తుంటారు. మనకి ఇంట్లో ఎక్కువ సామాన్లు ఎప్పుడైపోయినాయి అనే దాన్ని బట్టి మనం ఒకేసారి తెచ్చుకోవడం లాంటివన్నీ చేస్తుంటాం కదా. మేము కూడా అంతే, అంటే ఒక్కొక్కటి రెండు రెండు అయిపోతున్నాయి అని అంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకోవడం కాకుండా కొద్దిగా ఎక్కువ ఉన్నాయి లిస్ట్ అని అనుకున్నప్పుడు ఆ లిస్ట్ అంతా ప్రిపేర్ చేసుకొని ఒకేసారి తెచ్చుకోవడం ఆబ్వియస్లీ బెనిఫిషియల్ కాబట్టి అలాగే చేస్తుంటాం అనమాట. అండ్ మనకి ఏవైతే కావాలో అవి ముందే లిస్ట్ అవుట్ చేసుకుంటే అన్నెసరీ థింగ్స్ ఎక్కువ కొనకుండా ఉంటాం. ఎందుకంటే మనకు సూపర్ మార్కెట్ స్ట్రాటజీ ఆల్రెడీ తెలుసు కదండి. సూపర్ మార్కెట్స్లో ఏంటంటే మన కళ్ళకి కనిపించేలాగా ఆకర్షణీయంగా అట్రాక్ట్ అయ్యాయి. యూజువల్గా సూపర్ మార్కెట్స్కి వెళ్తే మోస్ట్ ఆఫ్ అస్ చేసే మిస్టేక్ ఏంటి అని అంటే అవసరమైనయే కాకుండా అనవసరమైనవి కూడా మన ట్రాలీలో వేసేసుకోవడం. ఇట్లాంటివి మనము కొంచెం స్కిప్ చేయాలి అని అంటే ఏమేం కావాలి అన్నది ముందే లిస్ట్ అవుట్ చేసుకొని పెట్టుకోవడం is very important, which we all follow. చాలా మంది ఫాలో అవుతూనే ఉంటారు. అండ్ ఇప్పుడు ఏంటంటే కొంచెం మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా చాలా వచ్చేసింది. రకరకాల యాప్స్ తోటి ఏం కావాలన్నా సరే, even those are groceries or fruits, veggies, whatever ఏది కావాలన్నా సరే మనకి జస్ట్ ఇలా క్లిక్ చేస్తే ఇంటికి వచ్చేస్తున్నాయి అనమాట. బట్ మేమేంటంటే బేసిక్గా ఆన్లైన్లో డెలివరీస్ తెప్పించుకోవడం అనేది కొంచెం తక్కువే. అంటే క్లాదింగ్ ఇట్లాంటివన్నీ పర్చేస్ చేస్తుంటాం కానీ గ్రాసరీస్ లాంటివి ఆన్లైన్లో తెప్పించుకోవడం కొంచెం తక్కువ. సో ఏమేం కావాలి అన్నీ అన్ని చూసుకొని లిస్ట్ అవుట్ చేసుకొని నేనే వెళ్ళి అన్ని తెచ్చుకోవడం లాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాను అనమాట. So before going to any supermarket నేను కన్సిడర్ చేసే కొన్ని పాయింట్స్ మీతో కూడా నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. So let's get start. So the first point which I follow is list out. ఏం కావాలి అన్నవి మనం లిస్ట్ రాసి పెట్టుకోవడము. అఫ్ కోర్స్ పేపర్ పెన్ ఉంటే అట్లా రాసి పెట్టుకోవచ్చు, లేదా వాట్సాప్లో రాసి పెట్టుకోవచ్చు, నోట్స్లో రాసి పెట్టుకోవచ్చు, ఎక్కడో అక్కడ. So that we can carry that. ఏదైనా పేపర్ పెన్ ఆర్ బుక్లో పెట్టుకుంటే అది మనం తీసుకెళ్ళచ్చు, తీసుకెళ్ళకపోవచ్చు. సో అందుకని I write my list in my mobile. So మొబైల్లోనే రాసేసుకొని ఆ లిస్ట్ ప్రకారం ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నవి చూసుకుంటాను అనమాట. I mean ఏవేవి కావాలి అన్నవి. సో ఏం కావాలి అని ఎప్పుడు డిసైడ్ అవుతాం? When we see. అంటే యూజువల్లీ ఇక్కడ షెల్ఫ్లో అన్ని, అంటే మాకు పప్పులు ఇట్లాంటివన్నీ ఒక చోట పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఏమేమి అయిపోతున్నాయి ఇప్పుడు చూసారంటే మినపప్పు అయిపోతుంది, కొంచెం ఉన్నాయి, సో మినపప్పు కావాలి. సో ఇవి పీనట్స్, పీనట్స్ కొంచెం ఉన్నాయి, బట్ పల్లి చట్నీలు ఇలాంటివి ఎక్కువ చేస్తుంటా కాబట్టి పీనట్స్ కూడా తెచ్చుకోవాలి, ఆల్మోస్ట్ అయిపోతున్నాయి కాబట్టి ఇది రీఫిల్ చేసుకోవాలి. కాజు అయిపోతుంది. సో ఇట్లా ఒకసారి మన షెల్ఫ్లో ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు అనేవి చూసుకొని దాన్ని లిస్ట్ అవుట్ చేసేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ఈ లిస్ట్ రాసేసుకున్నాను. అండ్ అలాగే ఏదైనా ఒక్కొక్కసారి డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేయాలనుకుంటాం, ఆ పర్టికులర్ థింగ్స్ కూడా మన దగ్గర ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో ఇన్ కేస్ ఏమన్నా అలా చేయాలి అనుకుంటే వాటికి సంబంధించినవి కూడా ముందే రాసుకుంటాను అనమాట. సో ఈ వీక్లో ఏంటంటే నేను నువ్వుల లడ్డూలు చేద్దాము, ఫ్లాక్స్ సీడ్స్ అండ్ నువ్వులు కలిపి లడ్డూ చేస్తుంటా కదా, సో అవి చేద్దాం అనుకుంటున్నా. సో ఫ్లాక్స్ సీడ్స్ అండ్ నువ్వులు అవి రెండు కూడా రాసుకున్నాను అనమాట. అండ్ అలాగే ఆయిల్, ఆయిల్ కూడా ఆమ్, ఇంట్లో రోజు రెగ్యులర్గా వాడేది కూరలకి అది ఏంటంటే ఒకటేసారి ఫైవ్ లీటర్స్ తెచ్చి పెట్టేసుకుంటాను, which is like this. So ఆ ఆయిల్ అయితే ఆ, పెట్టేసుకుంటా కాబట్టి అది మళ్ళీ మళ్ళీ తెచ్చి ప్రతిసారి పర్చేస్ చేసుకోవాలి అన్నట్టుగా చూసుకోను అనమాట. బట్ డీప్ ఫ్రైకి యూజ్ చేసే ఆయిల్ ఏంటంటే అది డీప్ ఫ్రైకి మనం రిఫైన్డ్ ఆయిల్ యూజ్ చేస్తాను. ఇదైతే మనకి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అనమాట, కర్రీస్కి వాటికి యూజ్ చేసేది. డీప్ ఫ్రైకి రిఫైన్డ్ ఆయిల్ యూజ్ చేస్తా కాబట్టి రిఫైన్డ్ ఆయిల్ ఏంటంటే ఒక వన్ లీటర్ ప్యాకెట్ అయితే తెచ్చి పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే మేము డీప్ ఫ్రైకి యూజ్ చేసిన ఆయిల్ మళ్ళీ రీయూజ్ చెయ్యము. అండ్ వీక్లీ వన్స్ మాత్రమే డీప్ ఫ్రైకి వెళ్తాము, అది కూడా ఆప్షనల్. వెళ్ళాలి అంటే I mean అది కూడా బ్రేక్ఫాస్ట్కే మే మేజర్గా మేము యూజ్ చేసేది. ఏ గారెలు పూరీలు లాంటివి తినాలనుకున్నప్పుడే డీప్ ఫ్రైయింగ్ చూస్ చేస్తాం అనమాట. So one litre of refined oil కూడా పెట్టేసుకుంటాం అనమాట. And next comes the cleaning stuff. మా మేడ్ మార్నింగే చెప్పింది అనమాట, సోప్ యూజ్ చేస్తారు కదా డిష్ క్లీనింగ్కి, విమ్ సోప్, అవి అయిపోయినాయి అని చెప్పి. సో అందుకని అవి క్లీనింగ్ స్క్రబ్స్ ఇట్లాంటివి ఏమన్నా కావాలని అంటే దానికంటూ ఒక సెపరేట్ షెల్ఫ్ ఉంటుంది. ఆ షెల్ఫ్ ఓపెన్ చేసి చూస్తే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. సో అవి కూడా లిస్ట్ అవుట్ చేసి రాసేసుకుంటాను. సో అలాగా మొత్తం కావాల్సినవి అన్ని లిస్ట్ అవుట్ అయితే చేసుకున్నాను. బట్ ఈ లిస్ట్లోవే మనం కొంటామా అంటే క్వశ్చన్ మార్క్. అక్కడికి వెళ్ళాక మైండ్ మారిపోద్ది, మనసు మారిపోద్ది, ఏమన్నా అవ్వచ్చు. అండ్ ఇంకొక మేజర్ థింగ్ ఏంటంటే don't buy any processed foods. అంటే ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే ఇట్లాగా జంక్ స్నాక్స్ ఉంటాయి కదా, జస్ట్ ప్యాకేజ్ స్నాక్స్, అట్లాంటివి తేకుండా ఉండడానికి ప్రిఫర్ చేస్తాం అనమాట. సూపర్ మార్కెట్స్లో మనకి ఎక్కువ ఆఫర్స్ కనిపించేవి cool drinks, biscuits, chocolates, Maggis or whatever, ఇట్లాంటివన్నీ ప్రాసెస్డ్ ప్యాకేజ్డ్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఆఫర్స్ బాగా కనిపిస్తాయి. సో అవి వద్దు, అట్లాంటివి ఏవి తీసుకురాకూడదు అని అనుకొని ఎంత ఆఫర్ పెట్టినా ఏం పెట్టినా అవి మాత్రం వద్దు, no, it's a big big no అని ఫిక్స్ అయిపోయి వెళ్ళాలన్నమాట. So that's what I'm thinking right now. So let's go, ఇప్పుడు వెళ్ళి సూపర్ మార్కెట్కి వెళ్ళిపోదాం.
సో మార్కెట్కి వెళ్ళే వెళ్తున్నాం సూపర్ మార్కెట్కి అనగానే దానికి తగ్గ బ్యాగ్స్ కూడా తీసుకొని వెళ్ళడం is very important. అంటే మనం ఎంత ఎన్ని సామాన్లు కొంటాం ఏంటి అనేది మనకు ఐడియా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉంటే క్యారింగ్ టూ బ్యాగ్స్, తక్కువ ఉంటే ఒక బ్యాగ్, ఇట్లాగా మన బ్యాగ్స్ మనమే తీసుకెళ్ళడం better. So I'm carrying two, నాకు కొంచెం స్టఫ్ ఎక్కువే ఉంది ఈసారి.
జనరల్గా మనం సూపర్ మార్కెట్కి వెళ్ళగానే అక్కడ మనం చూడొచ్చు చాలా రకాల బిస్కెట్స్కి, లేకపోతే కార్న్ ఫ్లేక్స్ అని, కెలాగ్స్ అని, ఇట్లాంటి వాటికి ప్రాసెస్డ్ ఫుడ్ ఏవైతే ఉంటాయో వాటికి ఆఫర్స్ చాలా కనిపించేలాగా ఎంట్రన్స్లోనే చాలా ఎవిడెంట్గా పెడుతూ ఉంటారన్నమాట. ప్రతి దానికి ఏంటంటే ఎంఆర్పి పైన ఇంత ఆఫర్, అంత ఆఫర్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ ఇట్లాంటి జంక్ ఐటమ్స్ పైనే ఉంటాయి. సో ఈ సెక్షన్ అసలు మొత్తం స్కిప్ చేసేయాలన్నమాట. అలా నడుచుకుంటూ వెళ్ళిపోతాను మోస్ట్లీ, ఎందుకంటే చూస్తే మళ్ళీ ఎక్కడ టెంప్ట్ అవుతామో అని చెప్పి మొత్తం స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఆ, కొంచెం ఇట్లాగా ప్రాసెస్ ఫుడ్స్లో ఏంటంటే ప్రతిసారి స్నాక్స్కి మనము అన్ని ఇంట్లో ప్రిపేర్ చేసే టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటప్పుడు నేను ఫ్లేక్స్ ఎక్కువ యూజ్ చేస్తుంటాను అనమాట. పిల్లలు పాలల్లో ఫ్లేక్స్ వేసుకొని తింటారు. బట్ ఆ ప్లే ఆ ఫ్లేక్స్ చూస్ చేసుకునేప్పుడు కూడా ఇంగ్రీడియంట్స్ లిస్ట్ ఒకసారి చూడాలి. ఫ్రంట్ సైడ్ ఏంటంటే మనకు బాగానే పెడతారు, ఆ, ఇన్ని పవర్ఫుల్ గ్రెయిన్స్ ఉన్నాయి, నట్స్ ఉన్నాయి, ఇంత ఉంది అంత ఉంది అని ఎలా ఫ్రంట్ అంతా బాగా పెడతారు. కానీ మనం చూడాల్సింది ఆ దాని యొక్క న్యూట్రిషనల్ ఇన్ఫర్మేషన్ కదా. వెనక సైడ్ తిప్పి మనం చూస్తే అర్థమైపోద్ది దానిలో యాడెడ్ షుగర్స్ ఎంత ఉన్నాయి, లేకపోతే మనకు తెలియని ఇంగ్రీడియంట్స్ ఎన్ని ఉన్నాయి అన్నవి ఇంగ్రీడియంట్ లిస్ట్ చూస్తే తెలుస్తుంది. ఎప్పుడైనా థంబ్ రూల్ ఏంటంటే ఎంత పెద్ద ఇంగ్రీడియంట్ లిస్ట్ ఉంటే, ఎన్ని తెలియని ఐటమ్స్ ఉంటే ఆ ప్రోడక్ట్ ని అంత వదిలేసేయాలన్నమాట. ప్రతి దాంట్లో కూడా ఇలా టోటల్ షుగర్స్, యాడెడ్ షుగర్స్ అని కనిపిస్తూ ఉంటాయి. మినిమం తక్కువ ఉండేలాగా చూస్ చేసుకోవడం బెటర్. సో నేనేంటంటే ఫస్ట్ వెనక్కి తిప్పి చూస్తాను అనమాట, ఇందులో యాడెడ్ షుగర్స్ ఎంత ఉన్నాయి, లేకపోతే తెలియనివి ఎంత ఉన్నాయి. ఎస్పెషల్లీ మనకు తెలియని పేర్లు, నంబర్లు లాంటివి రాసి ఉంటాయి, అట్లాంటివి స్కిప్ చేసేస్తాను. అలాంటివి అసలు ప్రిఫర్ చేయను అనమాట తీసుకోవడానికి. సో అందుకని ఏం చేస్తా అంటే ఇంగ్రీడియంట్స్ లిస్ట్ లోనే ఓన్లీ సింగిల్ ఐటమ్ ఉంటుంది చూడండి. ఇప్పుడు ఇది చూడండి, ఇందులో jowar flakes, hundred percent jowar flakes, అందులో ఇంకేమీ లేవు, అంటే జొన్నల్నే ఫ్లాటన్ చేసినవి అనమాట. సో ఇట్లా ఉన్న వాటిని ప్రిఫర్ చేస్తాను. ఇవేంటంటే మనం పాలల్లో వేసేసుకొని పిల్లలకి ఇచ్చేయచ్చు, మనం కూడా తినచ్చు. జస్ట్ ఇలా చూసినా మనకి తెలిసిపోద్ది అనమాట. ఈ అటుకులు చూసారు కదా, జొన్న అటుకులు అంటారు. ఇట్లా ఉన్న వాటిని ప్రిఫర్ చేస్తా అనమాట. సో జొన్న అటుకులు, రాగి అటుకులు, సజ్జ అటుకులు, ఇట్లా రకరకాలుగా దొరుకుతాయి. ఓట్స్, ఓట్స్ కూడా బెస్ట్ ఆప్షనే. అవి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఓట్స్ ఉండేలాగా చూసుకుంటే better. Masala oats, flavoured oats అట్లాంటివి కాకుండా. సో ఇలాగ ఇంగ్రీడియంట్ లిస్ట్ అనేది తక్కువ ఉండాలన్నమాట. అండ్ మనకి తెలియని ఐటమ్స్ ఉండకూడదు. ఒకవేళ ఎక్కువ ఉన్నా అందులో అన్ని తెలిసిన ఐటమ్స్ ఉండేలాగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో అలాగా నేను ఫ్లేక్స్ కి వాడే అయితే మోస్ట్లీ రాగి అటుకులు అండ్ జొన్న అటుకులు, ఇవి రెండు మాత్రం తెచ్చిపెట్టుకుంటాను పిల్లలకు పాలల్లో వేసి ఇవ్వడానికి అనమాట. ఎప్పుడైనా మనకి ఎక్కువ ప్రిపరేషన్ చేసే టైం లేనప్పుడు, స్నాక్స్ కి మనం ఇంట్లో లేనప్పుడు, అలాగా పిల్లలే పాలు వేడి చేసుకుని అందులో ఈ ఫ్లేక్స్ వేసుకొని ఇంకా నట్స్ వేసుకొని తినేసేయచ్చు. అలా ఈజీగా ఉండే ఆప్షన్స్ కూడా కొన్ని మనం ఇంట్లో పెట్టాలి కదా. సో అందుకని ఇవి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఎస్పెషల్లీ ఇప్పుడు పిల్లలు గ్రోయింగ్ స్టేజ్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ప్రోటీన్ నీడ్స్ అందుతున్నాయా లేదా అన్నవి కూడా చెక్ చేసుకుంటూ ఉంటా అనమాట. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ని బట్టే మనము అన్ని కుక్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇట్లాగా అన్ని మిక్స్డ్ పల్సెస్, మిక్స్డ్ దాల్స్ లాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఒక్కొక్క పప్పులో ఒక్కొక్క పోషకాలు ఉంటాయి. ఓన్లీ కందిపప్పే కాకుండా ఇప్పుడు ఇది తీసుకున్నారనుకోండి, ఇందులో ఒక five to six varieties of pulses అన్ని మిక్స్ అయి ఉన్నాయి. దీంతోనే పప్పు చేస్తా అనమాట. సో అందుకని పెద్ద ప్యాకెట్ తీసేసుకుంటాను. మనకు విడిగా తీసుకొని మనం కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇదైతే ఈజీ అని ఇలా తీసేసుకుంటూ ఉంటా అనమాట. అండ్ అలాగే ప్రోటీన్ కి మంచి ఆప్షన్ ఏంటంటే స్ప్రౌట్స్. ఆ స్ప్రౌట్స్ కూడా ఇలాగా పీస్ దొరుకుతాయి, అంటే మిక్స్డ్ పీస్ అనమాట. జనరల్ గా మనం శనగలు, పెసలు, అలసందలు ఇట్లాంటివి వేసుకుంటూ ఉంటాం కదా, వాటితో పాటు ఇలాగా పచ్చి బఠానీ, తెల్ల బఠానీ ఇట్లాంటి ఈ పీస్ మిక్స్చర్ కూడా నేను ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. సో అందుకని అవి కూడా ఒక కేజీ తెచ్చిపెట్టుకుంటా అనమాట. ఈ ఒక్కసారి నానబెట్టుకుంటే మనకి చాలా రోజులు వచ్చేస్తాయి మొలకలు వచ్చిన తర్వాత.
అవి. అండ్ రాజ్మా కూడా, రాజ్మాలో కూడా చాలా ప్రోటీన్ కంటెంట్ ఉంటాయి. ఇట్లాంటివన్నీ ఏంటంటే మనం వీలైనన్ని ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఒక రోజు కాకపోయినా ఒక రోజన్నా మనం చేసేస్తూ ఉంటాము. అదే జంక్ పెట్టుకున్నాం అనుకోండి, ఫస్ట్ పిల్లలు వాటికే ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటారు. సో అందుకని before going to supermarket itself ముందు మైండ్లో ఫిక్స్ అయిపోతారు అనమాట, నో నేను అవేవి కొనను, ఓన్లీ ప్రోటీన్కి ఎన్ని రకాల సోర్సెస్ ఉన్నాయో అన్ని రకాల సోర్సెస్ తెచ్చుకొని నేను షెల్ఫ్లో పెట్టుకుంటా, సో that నేను ఎప్పుడోకప్పుడు అది కుక్ చేస్తా అని ముందే డిసైడ్ అయిపోయే వెళ్తాను. సో బేసిక్ సింపుల్ లాజిక్ ఏంటంటే ఏవైతే గుడ్ ఇంగ్రీడియంట్స్, గుడ్ ప్రోడక్ట్స్ ఉంటాయో వాటన్నిటితో ట్రాలీ నింపేయడం, ఆ ట్రాలీతో ఇంట్లో షెల్ఫ్ నింపేయడం. సో ఒక రోజు కాకపోయినా ఒక రోజన్నా అవన్నీ వండేస్తూ ఉంటాను కాబట్టి సో మోస్ట్లీ అలాగే చూస్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఈసారి కూడా అన్ని గుడ్ ఇంగ్రీడియంట్స్, గుడ్ ప్రోడక్ట్స్ తోటి నా ట్రాలీ నింపుకొని నా షాపింగ్ అయితే ఫినిష్ చేసేసుకున్నాను. So that's it for today friends. See you all in another video. Bye.